హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి జీకే చాలా ఇంపార్టెంట్ కదా. సో దీనిలోని భాగంగా ట్వంటీ సెవెంత్ టాపిక్ ఆసియా ఖండానికి సంబంధించిన పాత పేర్లు, కొత్త పేర్లు ఈ వీడియోలో చాలా ఈజీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎగ్జామ్స్లో ఈ టాపిక్ సంబంధించిన బిట్స్ అయితే అడిగారు, అవి కూడా ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే ట్వంటీ సిక్స్ టాపిక్స్కి కోర్స్ చెప్పుకున్నాం. అవి మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్ ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, అవి కూడా చూడండి, ఈజీగా నేర్చుకోండి. ఇంకా జీకే అని కాకుండా మిగిలిన సబ్జెక్టులకు సంబంధించిన కూడా కోర్స్ పెట్టాను, తెలుగు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను. సో మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియజేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. అంతేకాకుండా నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, బట్ ఏదో ఒకటి రెస్పాండ్ అయితే అవ్వండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆసియా ఖండం ఫస్ట్ వన్ కంపూచియా, కంబోడియా. పాత పేరేమో కంపూచియా, కొత్త పేరేమో కంబోడియా. ఇది జేఎల్ ఎగ్జామ్లో టూ థౌజండ్ సిక్స్లో ఇచ్చాడు ఫ్రెండ్స్. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే కబోర్డ్ అంతా కంపు, కబోర్డ్ అంటే కంబోడియా, కంబోడియాకి నేను కబోర్డే యూస్ చేశాను. కంపు అంటే Kampuchea. Next Dutch East Indies, Indonesia. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈస్ట్లో ఇల్లు కట్టుకున్నాను, ఇల్లు ఉంది లేదా ఇంటుంది. ఇండోనేషియా ఇంట్, ఇండోనేషియాకి ఇల్లు అనే తీసుకుంటున్నాను. సో ఈస్ట్ అంటే తూర్పు, తూర్పు దగ్గర తూర్పులో ఇల్లు కట్టుకున్నాను, ఈస్ట్ ఇండీస్. లేదా అలా కాకుండా ఈస్ట్ ఇండీస్, దీంట్లో కూడా ఇండీస్ అని పలుకుతుంది, ఇక్కడ కూడా ఇండోనేషియా అని ఉంది. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పెకింగ్, బీజింగ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ప్యాకింగ్లో బిజీ, ప్యాకింగ్ అంటే పెకింగ్, బిజీ అంటే బీజింగ్. నెక్స్ట్ ఫార్మోసా, దీంట్లో కొత్త పేరు ఏంటంటే తైవాన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఫార్మ్ హౌస్లో ఉంటున్నప్పుడే వాన పడింది, ఫార్మ్ హౌస్లో ఉన్నప్పుడే వాన పడింది. ఫార్మ్ హౌస్ అంటే ఇక్కడ ఫార్మోసా, వాన పడింది అంటే తైవాన్. తైవాన్కి వాన అనే తీసుకుంటున్నాను. జీకేలో ప్రతిదీ మీరు చూసుకున్నట్లయితే ఒకే వర్డ్ యూస్ చేస్తే మీకు అదే గుర్తుంటుంది కాబట్టి సో ఒక వర్డే అక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఒక వర్డే యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో వాన అంటే Taiwan. Next one Burma, Myanmar. ఇది ఎస్జిటి వాళ్ళకి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇచ్చాడు ఫ్రెండ్స్. బర్మా, మయన్మార్. బామ్మ చెప్పింది మాయా, బామ్మ అంటే బర్మా, మాయా అంటే మావయ్యని మాయా అని పిలుస్తారు కదా కొంతమంది. సో అక్కడ మయన్మార్. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే బామ్మ మాయమైంది, బామ్మ మాయమైంది, బామ్మ అంటే బర్మా, మాయమైంది అంటే మయన్మార్. నెక్స్ట్ మలయా, మలేషియా. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, మలయాలో మలేషియాలో షీ తీసేస్తే ఇక్కడ అది కూడా మలయా అని వస్తుంది, ఇక్కడ కూడా మలయా. లేదు రెండు అంత గుర్తుపెట్టుకోలేకపోతే చూడండి, మలే మలేషియాని మల్లేష్ అని తీసుకుంటున్నాను. ఇంతకుముందు జీకేలో చూసుకున్నట్లయితే మళ్ళా మల్లేష్ వచ్చాడు, మళ్ళా అంటే ఇక్కడ మలయా, మల్లేష్ అంటే మలేషియా. నెక్స్ట్ పర్షియా, ఇరాన్. ఇది జేఎల్లో అడిగాడు ఫ్రెండ్స్.
దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రాన్లే పరేషాన్ అవ్వకు, రాన్లే పరేషాన్ అవ్వకు, లేదా పరేషాన్ అవ్వకులే రాను, పరేషాన్ అవ్వకులే రాను. పరేషాన్ అంటే పర్షియా, రాన్ అంటే ఇరాన్. దీన్ని కూడా రాన్ అనే తీసుకున్నాను, ఇరాక్ రాకు అని తీసుకున్నాను, అంటే మీకు గుర్తుండాలని చెప్పి. నెక్స్ట్ మెసొపొటేమియా ఇరాక్, మెస్కు రాకు, మెస్కు రాకు, మెస్కు అంటే మెసొపొటేమియా, రాకు అంటే ఇరాక్. నెక్స్ట్ బటానియా జకర్తా, జకర్తాకి జాగ్రత్త అని తీసుకోవచ్చు ఈజీగా. బటానియాలోనే బఠానీ, బఠానీ జాగ్రత్త. నెక్స్ట్ సియామ్ థాయిలాండ్, ఇది ఎస్జిటిలో అడిగాడు ఫ్రెండ్స్, మళ్ళీ గ్రూప్ వన్లో కూడా అడిగాడు. సియామ్ థాయిలాండ్, సీఎం అయితే థాయిగా ల్యాండ్ కొన్నాడు, లేదా సీఎంతో థాయిగా ల్యాండ్ కొనిపించుకున్నాడు, అలాగని గుర్తుపెట్టుకోండి. సియామ్ సీఎం అంటే సియామ్, థాయిగా అంటే థాయ్, ల్యాండ్ అంటే థాయిలాండ్. నెక్స్ట్ సిలోన్ శ్రీలంక, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే లోన్ తీసుకొని లంక అంత కొంప కొన్నాడు, లేదా అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా స్త్రీల వల్లే లోన్ తీసుకుంటున్నారు చాలామంది పురుషులు. స్త్రీల వల్ల అంటే వాళ్ళు ఏదో ఒకటి కొనమని చెప్పి కొంచెం ఫోర్స్ చేయటం బట్టి లోన్ తీసుకున్నారంట పురుషులు. స్త్రీలు వల్ల లోన్ తీసుకుంటున్నారు ఎక్కువ మంది. స్త్రీలు అంటే శ్రీలంక, లోన్ అంటే సిలోన్. ఇక్కడ స్త్రీలు అని ఎందుకు తీసుకున్నాను అంటే శ్రీలంకకి ఎప్పుడు స్త్రీలు అనే యూజ్ చేశాను, సో అలా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కింద లంకాంగ్స్ ఉంది, దాంట్లో లంక అని తీసుకున్నాను, మళ్ళీ ఇక్కడ శ్రీలంక ఇక్కడ లంక మీరు కన్ఫ్యూజ్ అవుతారేమోనని స్త్రీలు అని చెప్తున్నాను. సో అదైనా గుర్తుపెట్టుకోండి. లేదా లోన్ తీసుకుని లంక అంతా కొంపుకొన్నాడు, అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డక్కా ఢాకా, దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ లంకాంగ్స్ లావోస్, ఇప్పుడే కదా చెప్పాను, ఇక్కడ లంక అనే పదాన్ని యూజ్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే స్టార్టింగ్ వర్డ్ అదే ఉంది కాబట్టి. లంకలో ఉన్న వాళ్ళందరూ లావుగా ఉంటారు, లంకలో ఉన్న వాళ్ళందరూ లావుగా అంటే లావోస్, లంక అంటే లంకాంగ్స్. నెక్స్ట్ ఎడో టోక్యో, ఎడో టోక్యో అంటే యాడ టోపీ, యాడ టోపీ, యాడ అంటే ఎక్కడుంది అన్న అర్థంలో అడుగుతారు అనమాట. యాడ అంటే ఎడో, టోపీ అంటే టోక్యో. నెక్స్ట్ రంగూన్ యంగూన్, చివర రెండు చివరాక్షరం చూసుకున్నట్లయితే గూన్, ఇక్కడ కూడా యంగూన్లో గూన్ ఉంది, సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్, లాస్ట్ వన్. పాకిస్తాన్ ప్రజలు బంగ్లాలో ఉండరట, పాకిస్తాన్ ప్రజలు బంగ్లాలో ఉండరట, అలాగే గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ అంటే తూర్పు పాకిస్తాన్, బంగ్లాలో ఉండరట అంటే బంగ్లాదేశ్. లేదా మరొకలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే తప్పు. పాకిస్తాన్ అంటావేంటి? బంగ్లా ఇవ్వు. అర్థం కాలేదు కదండి. తప్పు. పాకిస్తాన్ అంటావేంటి? ఎప్పుడు బంగ్లా ఇవ్వచ్చు కదా. తప్పు అంటే తూర్పు. పాక ఇస్తాను, పాకిస్తాన్ని మనం డివైడ్ చేస్తే పాక ఇస్తాన్. సో పాకిస్తాన్ అంటావేంటి? అది ఎక్కువ రోజులు ఉండదు కదా, ఎప్పుడు పాకిస్తాన్ అంటావు. బంగ్లా ఇవ్వచ్చు కదా. బంగ్లా అంటే బంగ్లాదేశ్. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? సో ఇది ఆసియా ఖండానికి సంబంధించిన పేర్లు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇండియాలో ఏ నగరాలను ఇప్పుడు కొత్తగా ఏం ఎలా పిలుస్తున్నారో అది కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోర్స్ నచ్చాయా? నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, ఏదో ఒకటైతే రెస్పాండ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీకు ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ అయితే తెలియజేయండి, దానికి సంబంధించిన వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.